Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఇశ్రాయేలీలతో ఐగుప్తీయులు ఈజిప్ట్లో కట్టించిన పట్టణము పేరు ఏమిటి? Option A Cairo, option B Ramesses, option C Hebron, option D Jericho. సరి అయిన జవాబు రామెసేసు. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా, వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము, రామసేసు అను పట్టణములను కట్టిరి. ఇది నిర్గమకాండము 1వ అధ్యాయము 11వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనం. Have a nice day.